తెనాలి ప్రాంతంలో పోలీసులు ప్రజలపై అమానుషంగా దాడి చేయడం బాధాకరమని రాష్ట్ర తెలుగు శక్తి పార్టీ అధ్యక్షుడు బీవీ రామ్ పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు పెందుర్తులు రామ్ మీడియాతో మాట్లాడుతూ పోలీసులు చట్ట ప్రకారంగా నడుచుకుంటూ వీధి రౌడీల్లాగా ప్రజలను రడీ రోడ్డుపై కొట్టే దుస్థితికి చేరుకోవడం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మంచి పరిణామం కాదన్నారు ప్రజలపై భౌతిక దాడులకు దిగిన పోలీసులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని రామ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈరోజు పోలీసులే చట్టం అమలు చేస్తే ఇక న్యాయస్థానం ఎందుకు ఇచ్చే ప్రశ్నిస్తాను మన తెనాల ఘట్టను చూసాం పోలీసులు ఎంత బేబత్సంగా చిత్ర ఎందుకంటే వాళ్ళకి కుటుంబం ఉంటుంది ఆడపిల్లలు ఉంటుంది మరి ఈరోజు వాళ్ళు చేస్తున్న నిర్వాహకం వల్ల మన ఇంటి ఆడపిల్లలకి తెలుసు మనం దొరుకుతుందని చెప్పి ప్రశ్నిస్తాను మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందిస్తూ ఏదో పోలీసులు చేయకపోతే తెలియదు చేస్తే చేశారని చెప్పి అంటారు మరి గతంలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కూడా పోలీస్ డీఫ్ ఎక్కించే సందర్భంలో ఉన్నాయి ఇంట్లో నెమ్మ సందర్భంలో ఉన్నాయి మరి నాడుకోవడం మీకు జరిగింది అంటే మీకు జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే అంటే ప్రభుత్వాలు మారినా ఏ పార్టీ అధికారం వచ్చినా సామాన్యులను ఇబ్బంది పెడతాం ఈ చట్టాలు నా సామాన్లకు వర్తిస్తే మాకు కాదు అన్న అహంభావంతో వేళ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి అంటే విప్రాయాలు చెప్పాలంటే వీళ్ళ రాజకీయ నాయకులు కాదు ప్రజలు పీడిస్తున్నా అంటే ఈరోజు ప్రభుత్వానికి ఎటువంటి ఆత్మగౌరం లేకుండా ప్రజలు ఆత్మగౌరవం పడిగడుతున్నారు దీని తెలుగు శక్తి దేవడానికి ఖండిస్తున్నాం ఎందుకంటే మాకు పార్టీలు ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యం ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈరోజు ప్రజలే చితక పరిస్థితి గెలిపేదంటే అంటే ఇది రాక్ష ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం తప్పు చేస్తే అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసి జైల్లో పెట్టండి మీరాలు తీసుకుంటాను ఇంకా మీ చేత పోజస్థాన్ మూసిపారు తప్పండి న్యాయస్థానం అక్కర్లేదు అనంత గారు ఒక పక్కన కూర్చుంటారు పోలీసులు పక్కన కూర్చుంటారు స్వాడు చేసు తెలియజేస్తారు అంటే వీళ్ళు న్యాయస్థానం కూడా వస్తారు మరి జగన్మోహన్ టైంలో ఇలాంటి అపాసపా చేయలేదు న్యాయస్థానం చేయలేదు మరి వేళ న్యాయస్థానం అనే గౌరవం లేకుండా ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ధైర్యం తింటే నిజంగా బత్యేకించేసింది వీళ్ళ ఒకటే అడుగుతాను పవన్ కళ్యాణ్ గారిని ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడ పదాడు ఉన్నారు నూరు ఎప్పట్ల అంటే మీరు నాడు ఏం చెప్పారు వీళ్ళు ఏం జరుగుతుంది ప్రజలు అన్నీ చూస్తున్నారు ఈ రోజు ప్రజాస్వామ్యం కష్టపష్టంలో జరిగింది దాని మీద యాక్షన్ తీసుకోలేదు పైన దీని మీద దాడి